అవి చూసారా, ఇది ఉయ్యాల జంపాలనుకున్నారనుకోండి, మీరు పప్పులో కాలేసినట్లే. ఇది ఒకప్పుడు పునాదులు తవ్వాలంటే 5x5 తవ్వాలి, పెద్ద ప్రాసెస్ ఉండేది. ఇప్పుడు సింపుల్గా ఇలాగా ఒక 8 అడుగులు తవ్వుకోవడానికి మనుషులు తిప్పే విధంగా మా ఊరు వాళ్ళు పిల్లర్స్ గోయలకి తీయడానికి వచ్చారు.
పిల్లర్స్
మీరు సంప్రదించాలనుకుంటే రవణపల్లి వ్యక్తులకి ఫోన్ చేయండి, నెంబర్ ఇస్తాము. ఇది మీకు అన్ని విధాలు ఉపయోగపడుతుందండి. ఇప్పుడు ఎంత సింపుల్ పద్ధతిగా ఉందో.
పిల్లర్స్కి
ఇది పిల్లర్స్ గోయలు తీస్తున్నారు.
పట్టుకో. ట్రై చేద్దాం ఆగరా ఫుడ్ మీద.
అప్పుడు శ్రమల కొద్ది వారం ఇలా టైం పట్టేది.
దిగిపోద్ది బా.
ఇప్పుడైతే ఒక్క రోజులో గొయ్యలు తీసేసి భూమి లెవెల్ పునాది కూడా వేసి వచ్చండి, పిల్లర్స్ వేసి.
ఏ రాయి తగిందా?
ఈ వ్యక్తులైతే అల్లూరు జిల్లా కొయ్యూరు మండలం రవణపల్లి పంచాయతీకి చెందిన వాళ్ళండి.
కిందగా నీళ్ళు పోయా? ఆ?
అవునా పిల్లని చెప్పు.
వాటర్కి పోయాడా?
ఇగో అది ఉన్నది దానికి.
మీ రోడ్డు పాయింటే స్కూలు అన్నీ ఉంటాయి, సచివాలయం రవణపల్లి. సంప్రదిస్తే ఈ వ్యక్తులు దొరుకుతారు. ఫోటోలు బాగా చూసుకోండి. ఇదిగో వ్యక్తి, ఆయన పెద్ద మేస్త్రి, అన్ని రకాలకి ఆద్యుడు.
పక్కన పక్కన కానక చెప్పు, కానట గారు అన్నమాట.
పెద్ద కాంట్రాక్టర్ అంటే చూసారు, అందుకే సాల్తీ కూడా అలాగే ఉంది.
అంటే మరి పెట్టాలిరా, పెడితేనే మరి.